అర్హులైన నిరుపేదలకు త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అందిస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లాలోని ఓదెల డబుల్ బెడ్రూమ్లను విజయరమణారావు పరిశీలించారు. మౌలిక సౌకర్యాలకు కావలసినటువంటి నిధులను అంచనా వేసి ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ విషయంలోని ప్రజలను మోసం చేసిందన్నారు విజయన్న. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అందిస్తామన్నారు. నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించి త్వరలోనే అర్హులైన నిరుపేదలకు అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.
గవర్నమెంట్కు ప్రభుత్వానికి నివేదించి ఏదైతే ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి మరి ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక మరి గత సంవత్సరాల కొద్దీ మిగిలిపోయినటువంటి ఇండ్లను త్వరలోనే మంజూరు తీసుకొచ్చి రాబోయే మూడు నాలుగు మాసాలలోనే దాన్ని పూర్తి చేయించి ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా చేయాలన్నటువంటి ఆలోచనతో ఇవాళ ఓదెల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి రావడం జరిగింది. మరి ఇటు ఓదెల కానీ, శ్రీరాంపూర్ కానీ, సుల్తానాబాద్ కానీ, పెద్దపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి డిఎంఎఫ్టీ నిధులతో కూడా ఇప్పటికే పనులు ప్రారంభించినాం. మరి వీటిని కూడా త్వరలోనే వీటికి మంజూరు తీసుకొచ్చి రాబోయే రెండు మూడు మాసాలలోనే ఆ పనులను కూడా పూర్తి చేసి మరి పేదలు ఎవరైతే ఉన్నారో అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు వాళ్ళందరికీ కూడా మరి ఇండ్లు లేక ఇటు వర్షాలకు, అటు ఎండలకు, అటు చలికి ఇబ్బంది పడేటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయూత ఇచ్చే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలన్నటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.